మైనార్టీ గురుకులాల్లో 24/7 medical monitoring, విద్యార్థులకు హెల్త్ ఇష్యూస్ రాకుండా, ఫుడ్ పాయిజన్ జరగకుండా చర్యలు. హైదరాబాద్ హెడ్ ఆఫీస్ లో హెల్త్ కమాండ్ సెంటర్, 6 డాక్టర్లు, 2 చొప్పున సైకాలజిస్టులు, ఫుడ్ హైజీనిస్టులు, 4 టెలి కౌన్సిలర్లు నియామకం. ఉదయం రాత్రి 2 షిఫ్టుల్లో కూడా డ్యూటీలు. నెల రోజుల్లో 4000 మందికి ఆన్లైన్ లో వైద్య సేవలు. మిగిలిన గురుకులాలతో పోలిస్తే తగ్గిన సమస్యలు అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ మైనార్టీతో పాటు సేమ్ ఇదే విధంగా బీసీ, ఎంజేపీటీ, బీసీ గురుకులాల్లో, ఎస్సీ గురుకులాల్లో, ఎస్టీ గురుకులాల్లో కూడా ఇట్లా 24/7 medical monitoring జరగాలి, ఫుడ్ మానిటరింగ్ జరగాలి. ఎట్లా పెడుతురు ఏందని చెప్పి ఉదయము సాయంత్రం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లల ఆరోగ్యం, చాలా మంది ఫుడ్ పాయిజన్ అయి చనిపోతా ఉన్నారు, కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నారు, కొంతమంది చదువులు మానేసి ఇళ్ళకి వెళ్ళిపోతా ఉన్నారు. సో ప్రభుత్వం సరైన ఆహారం అందించాలి. మంచి నిర్ణయం, ఇది మంచి నిర్ణయం. ఇలాంటి అన్ని ఆశలు తనిఖీ చేయాలి. దీంతో పాటు ఇంటిగ్రేటెడ్ గురుకులాలు కూడా ఏర్పాటు చేసామని చెప్పారు. సో అందులో ఇట్లా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కాకుండా అన్ని కూడా ఒకే గొడుగు కిందకి రావాలి, అందరి విద్యార్థులు ఒకే దగ్గర కూర్చోబెట్టి చదువు చెప్పించాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. సో అవి మార్పులు, ఎందుకంటే చిన్నపిల్లల మేధల్లో ఇప్పటి నుంచే మేము బీసీ హాస్టల్లో చదువుకుంటున్నాం, ఎస్సీ హాస్టల్లో చదువుకుంటున్నాం, ఎస్టీ హాస్టల్లో చదువుకుంటున్నాం, మైనార్టీ హాస్టల్లో చదువుకుంటున్నాం. ఏంటనేది మేము చదువుకున్నప్పుడు ఇదంతా లేదు. అందరం కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వ్యవస్థలు అందరం కూడా వెళ్ళి ఒకే క్లాస్ రూమ్ లో కూర్చునే వాళ్ళం. ఎస్సీలము, ఎస్టీలం, బీసీలం అయినా అందరం కూడా బెంచ్ల మీద సమానంగా కూర్చునే వాళ్ళం. మేము ఈ తేడాలు ఇవన్నీ ఏం లేకుండే, ఈ కులాలు, నువ్వు ఆ కులము, నువ్వు ఈ కులము, నువ్వు నా పక్కన కూర్చోవద్దు, నువ్వు ఈ పక్కన కూర్చోవద్దు అని ఇదంతా లేకుండే అందరం కలిసిమెలిసి కూర్చున్నాం. అన్ని మతాల వాళ్ళం, అన్ని కులాల వాళ్ళం చదువుకున్నాం, స్నేహపూర్వకంగా ఉన్నాం, ఒకరి మతాలను ఒకరు గౌరవించుకున్నాం, ఒకరి కులాలను ఒకరు గౌరవించుకున్నాం. ఆ విధంగా ఉండాలి. ఇలాంటి విషపు విత్తనాన్ని తీసేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ విధమైన సమూలమైన మార్పులు తీసుకురావాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది.